Pan India star Prabhas, Amitabh ఇద్దరి యాక్టింగ్ వేరే level. Naga Ashwin direction mind blowing అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు సినీ ప్రముఖులు. మొదటి రోజే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సునామీని సృష్టిస్తుంది. ఇప్పటికే ఈ సినిమాపై టాలీవుడ్ స్టార్స్ రియాక్ట్ అవ్వగా, తాజాగా కల్కి చిత్ర యూనిట్ ను పొగడ్తలతో ముంచెత్తారు icon star Allu Arjun. Director Nag Ashwin తెరకెక్కించిన కల్కి twenty eight ninety eight A D cinema pan India cinema lovers ఫిదా అవుతున్నారు. హాలీవుడ్ రేంజ్ విజువల్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక pan India star Prabhas, Amitabh ఇద్దరి యాక్టింగ్ వేరే level. Naga Ashwin direction mind blowing అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు సినీ ప్రముఖులు. మొదటి రోజే బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ సునామీని సృష్టించింది. ఇప్పటికే ఈ సినిమాపై టాలీవుడ్ స్టార్స్ రియాక్ట్ అవ్వగా, తాజాగా కల్కి చిత్రం యూనిట్ ని పొగడ్తలతో ముంచెత్తేశారు ఐకాన్ స్టార్ allu arjun. కల్కి చిత్ర బృందానికి అభినందనలు తెలియజేస్తూ ట్విట్టర్ వేదికగా సుదీర్ఘ పోస్ట్ ని రాసుకొచ్చారు. సోషల్ మీడియా వేదికగా ఓ సుదీర్ఘ నోట్ ని రాసుకొచ్చారు. కల్కి మూవీ టీమ్ కి నా అభినందనలు. అద్భుతమైన విజువల్ వండర్. ముఖ్యంగా నా మిత్రుడు ప్రభాస్ నటన అద్భుతం. ఇక అమితాబ్ బచ్చన్ నటన గురించి నాకు మాటలు రావటం లేదు. కమల్ హాసన్, దీపికా పదుకొనే, త్రిష నటన గురించి చెప్పక్కర్లేదు. ముఖ్యంగా cinematography, arts, costumes, editing, makeup బృందానికి, సాంకేతిక సిబ్బందికి అభినందనలు. ఇంత రిస్క్ తీసుకొని భారతీయ సినిమా స్థాయిని పెంచినందుకు నిర్మాతలు అశ్విని దత్, స్వప్న దత్, వైజయంతి మూవీస్ కి నా ధన్యవాదాలు. కల్కితో ప్రతి ఒక్క సినీ ప్రియుడిని ఆశ్చర్యానికి గురిచేశాడు నాగ్. మా తరానికి చెందిన దర్శకుడికి ప్రత్యేక అభినందనలు. చివరగా ప్రపంచ వ్యాప్తంగా సినిమా స్థాయి ప్రమాణాలకు సరిపోయే మన సాంస్కృతిక సున్నితమైన అంశాలతో కూడిన సినిమానే కల్కి అంటూ రాసుకొచ్చారు. ఇది ఇలా ఉంటే allu arjun ప్రస్తుతం పుష్ప టూ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో రష్మిక మందన, ఫహద్ ఫాజల్ కీలక పాత్రలు పోషిస్తూ ఉండగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఈ సినిమాకు ఈ ఏడాది చివర్లో డిసెంబర్ ఆరున రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించింది చిత్ర యూనిట్. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, గ్లింప్స్, సాంగ్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. Pan India star Prabhas, Amitabh ఇద్దరి యాక్టింగ్ వేరే level. Naga Ashwin direction mind blowing అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు సినీ ప్రముఖులు. మొదటి రోజే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సునామీని సృష్టిస్తుంది. ఇప్పటికే ఈ సినిమాపై టాలీవుడ్ స్టార్స్ రియాక్ట్ అవ్వగా, తాజాగా కల్కి చిత్ర యూనిట్ ను పొగడ్తలతో ముంచెత్తారు icon star Allu Arjun. Director Nag Ashwin తెరకెక్కించిన కల్కి twenty eight ninety eight A D cinema pan India cinema lovers ఫిదా అవుతున్నారు. హాలీవుడ్ రేంజ్ విజువల్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు.
ఇక pan India star Prabhas, Amitabh ఇద్దరి యాక్టింగ్ వేరే level. Naga Ashwin direction mind blowing అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు సినీ ప్రముఖులు. మొదటి రోజే బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ సునామీని సృష్టించింది. ఇప్పటికే ఈ సినిమాపై టాలీవుడ్ స్టార్స్ రియాక్ట్ అవ్వగా, తాజాగా కల్కి చిత్రం యూనిట్ ని పొగడ్తలతో ముంచెత్తేశారు ఐకాన్ స్టార్ allu arjun. కల్కి చిత్ర బృందానికి అభినందనలు తెలియజేస్తూ ట్విట్టర్ వేదికగా సుదీర్ఘ పోస్ట్ ని రాసుకొచ్చారు. సోషల్ మీడియా వేదికగా ఓ సుదీర్ఘ నోట్ ని రాసుకొచ్చారు. కల్కి మూవీ టీమ్ కి నా అభినందనలు. అద్భుతమైన విజువల్ వండర్. ముఖ్యంగా నా మిత్రుడు ప్రభాస్ నటన అద్భుతం. ఇక అమితాబ్ బచ్చన్ నటన గురించి నాకు మాటలు రావటం లేదు. కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశ నటన గురించి చెప్పక్కర్లేదు. ముఖ్యంగా cinematography, arts, costumes, editing, makeup బృందానికి, సాంకేతిక సిబ్బందికి అభినందనలు. ఇంత రిస్క్ తీసుకొని భారతీయ సినిమా స్థాయిని పెంచినందుకు నిర్మాతలు అశ్విని దత్, స్వప్న దత్, వైజయంతి మూవీస్ కి నా ధన్యవాదాలు. కల్కితో ప్రతి ఒక్క సినీ ప్రియుడిని ఆశ్చర్యానికి గురిచేశాడు నాగ్. మా తరానికి చెందిన దర్శకుడికి ప్రత్యేక అభినందనలు. చివరగా ప్రపంచ వ్యాప్తంగా సినిమా స్థాయి ప్రమాణాలకు సరిపోయే మన సాంస్కృతిక సున్నితమైన అంశాలతో కూడిన సినిమానే కల్కి అంటూ రాసుకొచ్చారు. ఇది ఇలా ఉంటే allu arjun ప్రస్తుతం పుష్ప టూ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో రష్మిక మందన, ఫహద్ ఫాజల్ కీలక పాత్రలు పోషిస్తూ ఉండగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఈ సినిమాకు ఈ ఏడాది చివర్లో డిసెంబర్ ఆరున రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించింది చిత్ర యూనిట్. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, గ్లింప్స్, సాంగ్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు.